హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఘోర విమాన ప్రమాదం, రెండు వందల డెబ్బై మూడు మంది ప్రయాణికులు ప్రాణాలు గాల్లో అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గాలిలోనే పేలిన విమానం ఇంజన్ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కదా, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో ప్రమాదం ఎక్కడ జరిగింది ఏందనేది చూద్దామండి. ఇక్కడ వచ్చేసి మనకు గ్రీస్ నుంచి జర్మనీ వెళ్తున్న విమాన ప్రమాదానికి గురి కావడం జరిగిందనమాట. ప్రమాదం జరిగింది. సో పదిహేను వందల అడుగుల ఎత్తులో ప్రయాణిస్తున్నటువంటి ఫ్లైట్లో ఒక్కసారిగా ఇంజన్లో అయితే మంటలు చెలరేగాయి. ఆ విమానంలో రెండు వందల డెబ్బై మూడు మంది ప్రయాణికులు అయితే ఉన్నారన్నమాట. సో ఇక ఇందుకు సంబంధించి కాండోరో ఎయిర్లైన్స్ విమానం ఇంజన్లో మంటలు చెలరేగడంతో పెద్ద ప్రమాదం జరిగిందనమాట. సో ఇక గాల్లోనే కుడివైపు ఇంజన్ టెక్నికల్ ప్రాబ్లం ప్రమాదం వచ్చిందనమాట. దీంతో ఒక్కసారిగా మంటలు చెలరేగి పెద్ద శబ్దం కూడా వినిపించింది. ప్రయాణికులంతా తీవ్ర భయాందోళనకైతే గురి చేసింది. విమానం గ్రీస్లోని కోర్ఫు ద్వీప్ మీదుగా వెళ్తుండగా కిందనున్న పర్యాటకులు, స్థానికులు ఈ ఘటన తమ మొబైల్లో అయితే ఒకసారిగా రికార్డ్ చేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆకాశంలో మంటలు చెలరేగి విమానాన్ని చూసి అందరూ కూడా ఆందోళన చెందారు. సో ఇక ఇందుకు సంబంధించినటువంటి ముఖ్యంగా బ్రిటిష్ విమానాశ్రయం ఫ్లైట్ అత్యవసర ల్యాండింగ్కు సిద్ధమైంది. విమానం సురక్షితంగా ల్యాండ్ అయిన తర్వాత అత్యవసర సిబ్బంది వెంటనే అక్కడికి చేరుకోవడం జరిగింది. సో ఇక ప్రయాణికులంతా కూడా ఒకసారిగా ఊపిరి పీల్చుకున్నారు, క్షేమంగా కిందికి దించారన్నమాట ఆ పైలట్. ఈ ఘటనలో ఎవరికి ఎలాంటి గాయాలు కాలేదు. కాండారు ఎయిర్లైన్స్ ఒక ప్రకటన అయితే ఆ ప్రయాణికుల భద్రత తమకు అత్యంత ప్రాధాన్యత అని చెప్పేసి పేర్కొనడం జరిగిందనమాట. సో ప్రయాణికులు జరిగినటువంటి అసౌకర్యానికి క్షమాపణలు అయితే కోరి మరుసటి రోజు వారికి జర్మనీకి ప్రయాణించేందుకు ఏర్పాట్లు కూడా చేయడం జరిగిందనమాట.